పాలన అంటే శంకుస్థాపనలే కాదు కేటీఆర్. పరిపాలన అంటే కేవలం శంకుస్థాపనలు చేయడం మాత్రమే కాదని, అభివృద్ధి కూడా. అభివృద్ధి, ప్రగతి అంటే రాజకీయ హంగులు, ఆర్భాటాలు కాదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. పరిపాలన అంటే కేవలం శంకుస్థాపనలు చేయడం మాత్రమే కాదని, అభివృద్ధి, ప్రగతి అంటే రాజకీయ హంగు ఆర్భాటాలు కాదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కేసీఆర్ దూరదృష్టి ఫలితంగా ఈనాడు తెలంగాణ రెండు అద్భుతాల ఫలితాలను సాధించిందని చెప్పారు. ఒకటి సీతారామ లిఫ్టు, రెండు ఇరిగేషన్ ప్రాజెక్టు అయితే రెండోది యాదాద్రి థర్మల్ ప్లాంట్ అని తెలిపారు. సీతారామ ద్వారా ఖమ్మం జిల్లాలో ప్రతి ఎకరానికి సాగునారు సాగునీరు అందుతుందన్నారు. దామచర్ల అల్ట్రా మెగా థర్మల్ ప్లాంట్లోని యూనిట్ వన్ డెబ్బై రెండు గంటల కోడ్ సిఓడి విజయవంతంగా పూర్తి చేసిందని తెలిపారు. ఈ మేరకు కేటీఆర్ ఆదివారం ఎక్స్ వేదికగా తెలిపారు.